నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా.
సార్, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో జరిగే పరిస్థితులని మనం గమనిస్తూనే ఉన్నాం. రోజు రోజుకి వైసీపీ అరాచకాలు పెరిగిపోతున్నాయి తప్ప తగ్గట్లేదు. సో ఈ నేపథ్యంలోనే ఈ ఐదేళ్ల పాలన చూసిన ప్రజలందరూ కూడా వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి సర్వేలు కూడా రిజల్ట్స్ ఇస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇంకా రోజు రోజుకి ఓటమి అంచునకు వెళ్తున్న తరుణంలో ఏం చేసైనా సరే ఈసారి మనం గెలవాలి, రాష్ట్రాన్ని తగలబెట్టైనా సరే ఈసారి మనం గెలవాల్సిందే అని చెప్పి వైసీపీ ఫిక్స్ అయింది. ఆ నేపథ్యంలోనే తాడేపల్లి నుంచి హింట్ కూడా అందాల్సిన వాళ్ళకి అందింది అన్న వార్తలు అయితే వస్తున్నాయి సార్. మరి ఇప్పటికే చూస్తున్నాం ప్రతిపక్షాలకి సంబంధించిన కార్యకర్తలు ఎంతమంది చనిపోయారో, ఎన్ని అవస్థలు పడుతున్నారో, ఎన్ని కేసులు ఎదుర్కొంటున్నారు అని. అంటే ఈ హింట్ వెళ్ళింది అంటే ఇంకా రాష్ట్రం అల్లకల్లోలం అవబోతుందంటారా, ఏం జరగబోతుందంటారు?
అంటే ముఖ్యమంత్రులకి పరిపక్వత ఉండాలమ్మా. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఒక ముఖ్యమంత్రి అవ్వాలంటే ప్రజల యొక్క అభిమానాన్ని ఓట్ల రూపంలో పొంది మాత్రమే వాళ్ళు ముఖ్యమంత్రి కాగలుగుతారు. ఒక రెండు నెలల క్రితం మనం గనక మీరు ఒక ఇన్సిడెంట్ నేను గుర్తు చేస్తాను. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి స్లీవ్స్ మడత పెట్టమని ఒక ప్రదర్శన ఇచ్చి చూపించాడంటే, అంటే ద్వంద్వ యుద్ధానికి సిద్ధం కమ్మనా లేకపోతే ముష్టి యుద్ధానికి సిద్ధం కమ్మనా? అసలు అట్లాంటి సంకేతాలు ఎవరన్నా ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇస్తే అది యువత ఎలా రిసీవ్ చేసుకుంటుంది, మామూలు సామాన్య ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? ఊళ్ళల్లో గొడవలు సృష్టించమని ఆయన ప్రేరేపించాడు డైరెక్ట్గా. అసలు స్లీవ్స్ మడచడం ఏంటి? ఆయనే మడవచ్చు కదా, ఆయనే మడతపెట్టి వెళ్ళి ప్రతిపక్షాల వాళ్ళని కొట్టొచ్చు కదా. ఎవరో ఎందుకు మడవాలి? నువ్వు కదా ముఖ్యమంత్రి అయ్యేది, నువ్వు చేయాలి ఆ పని. నువ్వు కొట్టదలుచుకుంటే ఎవరిని కొట్టదలుచుకున్నావో వాళ్ళ ఇంటికి వెళ్ళి కొట్టాలి, అంతేగాని ఎవరినో కొట్టి నువ్వు ముఖ్యమంత్రి అయితే వాడికి వచ్చే లాభం ఏముంది? ఆడేం జైలు పాలవుతాడు, నువ్వేమో వెళ్ళి ముఖ్యమంత్రి పాలు పదవి ఎక్కుతావు. సొంత చెల్లెలు డాక్టర్ సునీత గారు ఏం చెప్పారమ్మా? ఆయన పార్టీ రక్తంతో తడిచిందని చెప్పింది. ఎంతమంది రక్తంతో చెప్పింది? చిన్నాన్న, సొంత చిన్నాన్న రక్తం తడిచింది. ఒక దళిత యువకుడు శ్రీనివాస్ కోడికత్తి ఐదేళ్ల పాటు జైల్లో ఉన్నాడు కదా, ఆ కుటుంబం ఏమైపోయింది? కుటుంబాలని నాశనం చేస్తాడు కానీ ఆయన మాత్రం అధికారంలో ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన అధికారంలో రావటానికి ఎటువంటి రావణ కాష్టంగా చేసైనా రా ఆంధ్రప్రదేశ్ని ముఖ్యమంత్రి అవ్వాలనేది ఆయన కనపడుతుంది. ఆయన ప్రతిసాట కూడా హింసని ప్రోత్సహిస్తున్నాడు, ప్రేరేపిస్తున్నాడు. అప్పుడు అంగళ్ళలో జరిగినప్పుడు కూడా ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ వ్యక్తి మీదకి హత్యా ప్రయత్నానికి వెళ్ళి మళ్ళీ ఆయనే తిరిగి హత్యా ప్రయత్నం చేసినట్టు కేసు పెట్టించాడంటే ఆయన ఏమి సందేశం ఇచ్చినట్టు? ఇప్పుడు తన సొంత కార్యకర్తలు కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. ఎందుకంటే హింసా కార్యక్రమాల్లోకి వెళ్ళినప్పుడు మనమే వాళ్ళని చంపుతాం అనుకోవడానికి వీల్లేదు. ఒక్కోసారి ఆ హింసలో మన కార్యకర్తలు కూడా పోవచ్చు. అట్లాంటప్పుడు ఎవరైనా కొంచెం జాగ్రత్తగా మసులుకోమని చెబుతాం. ఇప్పుడు గతంలో Chandrababu నాయుడు గారు చెప్పలేక, ఇప్పుడు ఆయన పరిటాల రవి గారిని చంపుతారని ఆయనకు తెలుసు. ఆయన అంతకుముందు కన్నా అడ్వాన్స్ అయ్యి వేరే వాళ్ళని చంపొచ్చు, కానీ Chandrababu నాయుడు గారు దాన్ని ప్రోత్సహించలేదు.
ఎట్టి పరిస్థితుల్లోనూ రవి నువ్వు సంయమనంతో ఉండాలి, నువ్వు సంయమనంతో ఉండాలి అన్నాడు. రవి కూడా ఏమన్నాడు, ఆయన అసలు ఇంకొక నాయకుడైతే భయం, ప్రాణభయం ఉన్నాళ్ళు ఫుల్ సెక్యూరిటీ పెట్టుకుని పరదాలు కట్టుకుని తాళ్ళు పట్టుకుని పోలీసులతోనూ లేకపోతే ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ఆయన ఒకటే చెప్పాడు పరిటాల రవి, నేను నా ప్రజల మధ్యలో చనిపోయినా పర్వాలేదు, కానీ నేను ఈ గడ్డ వదిలిపెట్టి వెళ్ళనని అనంతపురంలోనే ఉన్నాడు. ఆయనకు తెలుసు ఎవరు కుట్ర పంతున్నారు, వాళ్ళని నేను లేపగలుగుతాను, లేపుతానని చెబితే Chandrababu నాయుడు గారు ఒప్పుకోలే. ఎందుకంటే నేను ఒక ప్రజాస్వామ్య పార్టీ, తెలుగుదేశానికి ఒక చరిత్ర ఉంది, ఒక మంచి పేరుంది ప్రజల్లో, మనం హింసను ప్రోత్సహించకూడదు. సరే హింసను వస్తే ఎదుర్కొందాం అనుకుని ఆయన రవీంద్ర గారిని, పరిటాల రవీంద్ర గారిని పోగొట్టుకున్నప్పుడు పార్టీలో రివోల్ట్ వచ్చింది. Chandrababu నాయుడు గారు శాంతి శాంతి అనే మంత్రం వలన ఇలాంటి మంచి మంచి ప్రజాభిమానం ఉన్న నాయకులు కోల్పోతున్నాం అనే బాధ వచ్చింది. అయినా ఆయన ఓర్చుకున్నాడు. అది తీరని నష్టం ఇవాళ కూడా తెలుగుదేశానికి. అదే ఆయన కనుకుంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ మీదకి స్లీవులు లేపుతున్నాం అన్నాళ్ళని ఆయన కూడా నలిపేయగలడు. అంతకుముందు ఆయనకు ఆయన నలిపేసే శక్తి కూడా ఉంది, నశ్యం కింద పీల్చగలడు. కానీ ఆయన అట్లాంటి వాటికి వెళ్ళా. ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి అలా ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రేపు Chandrababu నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అవ్వచ్చు. కార్యకర్తలకు అలాంటి సందేశాలు ఇచ్చినప్పుడు వాళ్ళు పెట్టలేకపోయే సం అవకాశాలు ఉంటాయి. ఊళ్ళల్లో ఎలాంటి ఉద్రిక్తలు వస్తాయో వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఆయన ఒక ఫ్యాక్షనిస్ట్ కుటుంబం నుంచి వచ్చాడు అంటున్నారు, కానీ ఫ్యాక్షనిస్ట్కున్న ధైర్యం ఏది? ఇప్పుడు ఆయన ఫ్యాక్షనిస్టు అటాక్లు ఎవరి మీద చేయలే. ఆయన చేసిన అటాక్ ఇప్పుడు ఆయన వాళ్ళ చిన్నాన్న మీద చేశాడు. అది రాత్రిపూట ఒక కోల్డ్ బ్లడెడ్ మర్డర్, కానీ అది ఫ్యాక్షన్ అటాక్ కాదు కదా. ఇప్పుడు ఈయన కూడా అట్లా స్లీవ్స్ పైకి లాక్కెళ్ళి చిన్నాన్న మీద రా, బయటికి రా వివేకానంద రెడ్డి అని అంటే అప్పుడు ఉండేది. ఆయన కూడా పెద్ద ఆయన అయినా ఇద్దరు ముష్టి యుద్ధం పట్టి ఎవడో ఒకడు పోతే పోతారు అది. అంతేగాని ఎవరినో నలభై కోట్ల సుపారీ ఇచ్చి చంపించడం ఒక ఫ్యాక్షనిస్ట్ కుటుంబ కల్చర్ కాదు కదా. ఫ్యాక్షనిస్టులు అనేవాళ్ళు వాళ్ళు తలగొడ చుట్టుకుని, వాళ్ళు బరిసీలు పట్టుకుని, కర్రలు పట్టుకుని, గొడ్డలు పట్టుకుని, ఆయనతో గొడ్డలు కూడా లేకపోతే కదిరి నుంచి తెప్పించాల్సి వచ్చింది కదా. ఇప్పుడు ఈయన ఫ్యాక్షన్ కాదు, బిజినెస్ పర్సన్ ఆయన. కాబట్టి ఇతరులని ప్రే హింసను ప్రేరేపించి మీరు హింస చేయండి, నాకు పదవి రానివ్వండి. పదవి వచ్చినప్పుడు ఈయన వస్తాడు, హింస వచ్చినప్పుడు వేరే వాళ్ళు వెళ్ళాలి. అది కరెక్ట్ పద్ధతి కాదు. అందుకనే ఈయన ఏం చేస్తున్నాడు, ఎక్కడికక్కడ యువతని రెచ్చగొడుతున్నారు. పోలీస్ స్టేషన్ల మీదకి వెళ్ళి దాడి చేయండి, లేకపోతే ప్రత్యర్థుల మీదకి వెళ్ళి దాడి చేయండి, పోలింగ్ బూతుల మీద. అందుకే ఇవాళ కడప పోలీ ఎస్పీ సిద్ధార్థ ఆయన ఎస్పీ గారు కూడా వార్నింగ్ ఇచ్చాడు కదా, ఎవరన్నా కనుక పోలింగ్ కేంద్రాల దగ్గర హింసకు పాల్పడితే నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, కబడ్దార్ జాగ్రత్త అని చెప్పాడు. ఎందుకు చెప్పాడు? ఇంతమంది పోలీస్ ఆఫీసర్సు ఇట్లాంటి హింస పే పెట్టరేగిన సందర్భాల్లో వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి, వాళ్ళు సస్పెన్షన్ గురయ్యారు. కాబట్టి అందులో కడప జిల్లా రిస్కీ జిల్లా కాబట్టి ఆయన అంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. శశాంక్ సిద్ధార్థ ఇది ఉంది ఆయన పేరు, స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేసాడు. అంటే ఇరవై నలభై ఎనిమిది గంటల ముందే చెప్పేశాడు, మీరు కనుక ఎక్కడన్నా పోలింగ్ బూతుల దగ్గర లేకపోతే ఓటింగ్ మిషన్స్ కనుక లాక్కెళ్ళటం, పగలగొట్టడం, రిగ్గింగులు చేయటం ఏది చేసినా సరే నా ఉద్యోగం పోయినా సరే మిమ్మల్ని వదలనని చెప్పాడు. అట్లా వార్నింగ్ ఇవ్వాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎలా అయితే హింసను ప్రేరేపిస్తున్నాడో, రెచ్చగొడుతున్నాడో, పోలీస్ అధికారులు గట్టిగా నిలబడాలి. ఎట్టి పరిస్థితుల్లో మా పరిధిలో మేము హింసను ప్రోత్సహించము, మేము సహించము, ఎట్టి ఎట్లాంటి కఠిన చర్యలైనా తీసుకుంటాము. ఇది అట్లాంటప్పుడు వాళ్ళు పోలీస్ ఫైర్ కూడా చేయొచ్చు. అట్లా కనుక చేశారనుకోండి కార్యకర్తలు కూడా బుద్ధి వస్తుంది. అంతేగాని ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశం మీద ఉన్నారు గతంలో. ఇప్పుడు ఇంతమంది ఐపీఎస్లు సస్పెండ్ అవటానికి కారణం రాజకీయ హత్యలు. వాళ్ళు నిరాటంకంగా చేసుకుంటే వెళ్ళిపోయారు.
సార్, మీరు అన్నట్టు స్లీవ్స్ మడత పెట్టడంతో పాటు మొన్న గులకరాయి దాడి జరిగినప్పుడు కూడా ఎంతకంటే పెద్ద స్క్రిప్ట్ ఇంకోటి ఉంది అని కూడా అన్నారు.
అవును,
సో ఆ రకంగా ఏమన్నా ప్లానింగ్ ఏమన్నా ఉండి ఉండే అవకాశం ఉంటుందంటారా?
అది చెబుతున్నారమ్మా. ఏదో పెద్ద ప్లాన్ చేసి ఒక సంచలనమైన కార్యక్రమం చేయాలని చూస్తున్నారు. బహుశా మే నేను అనుకోవటం ఏంటంటే ఎక్కడైనా ఒక తీవ్రమైన దాడి, దొమ్మి లాంటివి చేస్తారేమో అని అనుకుంటున్నాను నేను, నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే అట్లా కనుక మూడు ప్రాంతాల్లో కనుక చేస్తే ఇక ఆ ఓటర్లు బయటికి రారు ఆ భయంతో. కాబట్టి రిగ్గింగ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. గతంలో కూడా ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ అప్పుడు కూడా ఇలాంటి పని చేశారు చేశారు హింసని రెచ్చగొట్టారు బాగా రాయలసీమ జిల్లాల్లో, అక్కడ మర్డర్లు రాకెళ్ళి. కానీ ఇప్పుడు అట్లాంటి కనుక రెచ్చగొడితే ఇప్పుడు ఏంటంటే కేంద్ర బలగాలు కూడా మోహరించున్నాయి, ఎక్కడికక్కడ ఉన్నాయి. ప్రతి ఊళ్ళో, చిన్న ఊళ్ళో కూడా కనీసం ఒక పది మంది సాయుధ, అంటే మామూలు పోలీసులు కాదు, వాళ్ళ దగ్గర ఫుల్ ఆర్మ్డ్ ఎక్విప్మెంట్, ఏదైనా చేయగలరు వాళ్ళు. ఊరు ఊరుగా కలిసి వచ్చి దాడి చేసినా కూడా ఫేస్ చేయగలిగినంత ఆర్మరీ వాళ్ళ దగ్గర మందుగుండు సామాను ఉంటుంది, బుల్లెట్లు కానీ హై పవర్ రైఫిల్స్ కానీ. కాబట్టి వీళ్ళు ఇది చేసినప్పుడు నష్టపోయేది ఎవరంటే ప్రజలు, అమాయకులైన ప్రజలు. ఇప్పుడు ఆయన అసలు ఇక్కడ ఉంటాడా ఉండడా కూడా తెలియట్లా. ఎన్నికల్లో రేపు ఆయనకు తెలిసిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కేంద్రానికి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి వైఎస్ఆర్సీపీ గెలవదని, కాబట్టి ఆయన ఫారిన్ టూర్ వెళ్ళిపోవటానికి ప్లాన్ చేసుకున్నాడు. ఇక్కడ కనుక ఎన్నికల్లో వ్యతిరేక ఫలితం వచ్చింది అనుకోండి, ఆయన రాడు. ఎవరైనా గెలిచే వ్యక్తి విజయోత్సవాలు చేసుకుంటాడు, ప్రమాణ స్వీకారం చేసుకుంటాడు, ఏ కార్యక్రమాలు చేయాలో చూసుకుంటాడు. ఇదంతా కాకుండా నేను ఫారిన్ వెళ్ళిపోతానని ఫ్యామిలీ అంటే, ఇప్పుడు చాలామంది ఇక్కడ నుంచి పారిశ్రామికవేత్తలు రకరకాల అఫెన్సెస్ చేసి, ఎకనామిక్ అఫెన్సెస్, ఫారిన్ వెళ్ళిపోయి రా రాలేదు. ఇప్పుడు ఈయన మీద వాళ్ళకన్నా తక్కువేం లేవు, వాళ్ళకన్నా పది రెట్లు ఎక్కువ ఉన్నాయి ఈయన మీద ఎకనామిక్ అఫెన్సెస్. అన్ని వేల కోట్ల రూపాయల జప్తులు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఈ సారా కుంభకోణము, ఇసుక కుంభకోణాలు, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, ముఖ్యమంత్రి కానప్పుడే, తండ్రి ముఖ్యమంత్రి అయినప్పుడే ఆయనకి దాదాపు యాభై వేల కోట్ల రూపాయల ఆర్థిక నేరాలు రికార్డెడ్గా ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన మీద ఎంత ఉంటుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. ఆయన చెబుతున్నాడు Chandrababu దగ్గర నాలుగు వేల రూపాయలు తీసుకోండి, ఆయన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయని. ఆ ప్రజలు కనుక Chandrababu దగ్గర నాలుగు వేలు తీసుకుంటే ఈయన దగ్గర యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రజలకు తెలుసు ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, ఎవరికి ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ఎవరికి ఎన్ని విమానాలు ఉన్నాయి, తర్వాత ఎవరికి ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, అన్నీ తెలుసు ప్రజలకి. తర్వాత వాళ్ళ దగ్గర నుంచే కదా దోసుకొచ్చిన డబ్బు. ఇప్పుడు ఎక్కడ దోసుకొచ్చాడు? ఈ నెల అమెరికా నుంచి తెచ్చాడా, స్విట్జర్లాండ్ నుంచి తెచ్చాడా? సారా కుంభకోణంలోనే ఒక అరవై వేల కోట్ల రూపాయలు కనపడుతున్నాయి. గవర్నమెంట్కి తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్కి. కాబట్టి ఇసుక కుంభకోణంలో వచ్చినాయి, అన్నిట్లోనూ లాగాడు. ప్రతి గ్రనైట్ డీలర్ల దగ్గర నుంచి, గ్రనైట్ వ్యాపారుల దగ్గర నుంచి, ప్రతి క్వారీ వ్యాపారస్తుల దగ్గర నుంచి, ప్రతి వాళ్ళ దగ్గర నుంచి మామూలు వసూలు చేసేసారు. అది అందరికీ తెలుసు. గ్రావెలమ్మి ఇట్లా ప్రజలేమి కళ్ళు మూసుకులేరు. ఈ డబ్బులన్నీ వచ్చింది గ్రామాల నుంచే, ప్రజల ఇళ్ల పక్క నుంచి వెళ్ళినాయి ఇవన్నీ. కాబట్టి అంత ఈయన నాలుగు వేలు Chandrababu ఇస్తాడంటే Chandrababu ఎంత సంపాదించాడు? మొన్న ఆయన అరెస్ట్ చేసినప్పుడే దీని మీద పెద్ద చర్చ జరిగింది, ఏ ముఖ్యమంత్రి ఎంత అవినీతి చేశాడు, ఎవరికి ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయి అనేది. కాబట్టి ఇట్లాంటి హింసని ఎవరు ప్రేరేపించినా కేంద్ర బలగాలు అయితే చూస్తా కూర్చోవు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు వాళ్ళు.